Hi, hello, welcome to ఇది సంగతి. ayodhya rama mandiram ప్రారంభోత్సవానికి సమయం దగ్గర పడింది. అయితే ఆలయ రూపకల్పనలో దాగి ఉన్న కొన్ని విశేషాలు మనకు బయటకు వచ్చాయి. ఆ విశేషాలు మీతో పంచుకోవడం కోసం ఈ వీడియో. ఏంటంటే ఆ మందిరం యొక్క ప్రత్యేకతలు కొన్ని చెప్పుకుందాం మనం ఇప్పుడు. ఒకటి, ప్రపంచంలో మూడవ అతి పెద్ద దేవాలయం ayodhya rama mandiram. రెండు, ఈ ఆలయాన్ని ఇనుము వాడకుండా నిర్మించారు. మూడు, నూట పదిహేను దేశాల నీళ్లు మట్టితో ఈ ఆలయ నిర్మాణం జరిపించారు. ఇకపోతే నాలుగు, బాలరాముడిపై కిరణాలు ప్రసరించేలా నిర్మాణం చేపట్టారు. ఇకపోతే ఐదు, రెండు వేల ఐదు వందల ఏళ్ళు నిలిచి ఉండే ఒక ఈ రామ మందిరాన్ని నిర్మించారన్నట్టు. పది తీవ్రత భూకంపానికైనా తట్టుకునేటువంటి శక్తి ఉండే నిర్మాణం ఇది. పది తీవ్రత భూకంపానికైనా తట్టుకునే నిర్మాణం. ఇక చివరిగా కాలి అడుగులతో కొలిచి ఈ ఆలయ నిర్మాణాన్ని డిజైన్ చేశారు. సో ఇవి ఇప్పటి వరకు మనకు బయటకు వచ్చిన విశేషాలు. ఇవి రామ మందిరానికి సంబంధించిన విశేషాలు. ఇవి మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe Namala media. Thank you.